ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియపై రాష్ట్ర కేబినెట్ అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉంది. కొత్త రేషన్ కార్డులు మార్పుల చేర్పుల అంశంపై ఈ భేటీల్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. వాటికి సంబంధించి ఉన్న ఇప్పుడు కొద్దిగా సమాచారం తెలుసుకుందాం.
ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కొత్త రేషన్ కార్డులు మంజూరుకు సంబంధించి నిర్ణయం అయితే ఇచ్చింది. ఈ మేరకు మార్గదర్శకాలను విడుదల చేసింది. డిసెంబర్ 2 నుంచి కొత్త రేషన్ కార్డులతో పాటుగా మార్పులకు దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారు. పాత కార్డులను రద్దు చేసి వాటి స్థానంలో కొత్తనైతే ఇవ్వనున్నారన్నమాట. ఈ నెల 28 వరకు దరఖాస్తు అనేది కొనసాగుతుంది. సంక్రాంతి వేళ కొత్త రేషన్ కార్డులు జారీ అయితే చేయనున్నారు. అన్ని సంక్షేమ పథకాలు రేషన్ కార్డులు అయితే కీలకం కానుండటంతో పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక డిసెంబర్ 2 నుంచి దరఖాస్తులు. ఏపీలో కొత్తగా రేషన్ కార్డుల కోసం పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు నిరీక్షిస్తున్నారు. వైసీపీ హయాంలోనే భారీగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు అయితే వచ్చాయి. కూటమి ప్రభుత్వం మనకి సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని నిర్ణయించింది. ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ 2వ తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియను అయితే ప్రారంభించనుంది. పాత రేషన్ కార్డులు వైసీపీ రంగులు ఉండడంతో వాటిని రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త డిజైన్లతో రాజముద్రతో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారు. దరఖాస్తులకు భారీ స్పందన ఉంటుందని అంచనా వేస్తున్నారు. మంగళవారం మంత్రివర్గ సమావేశం అయితే జరుగుతుంది. అర్హతలు ఖరారు చేసే ఛాన్స్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక పథకాలు ఉంటే ఈ కార్డు అనేది ఉంటేనే వస్తారనమాట. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డులు మంజూరు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అధికారికంగా స్పష్టత ఇచ్చింది. అదేవిధంగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకునే వారికి అవకాశం కల్పించింది. దీనికోసం ఈ రోజు నుంచి అర్హత ఉన్నవారు గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. వివరాలన్నీ పరిశీలించిన తరువాత అర్హత ఉన్న వారికి సంక్రాంతికి కొత్త కార్డులను అయితే మంజూరు చేయనున్నాయి. ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలు కానీ ఏమైనా రావాలంటే రేషన్ కార్డు ప్రాతిపదికన కావడంతో పథకాలు లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. సూపర్ 6 పథకాలు అందాలంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. ఇక డిసెంబర్ 28 వరకు సమయం ఉంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను రేషన్ కార్డు తప్పనిసరి చేశారు కాబట్టి గత ప్రభుత్వ హయాంలో కొత్త కార్డుల ప్రక్రియ జారీ చేయలేదు. కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం దక్కలేదు. దీంతో మార్పులు కొత్తగా పెళ్ళైన వారికి కార్డులు ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పుడు ప్రభుత్వం అవకాశం ఇవ్వడంతో బియ్యం కార్డుల సంఖ్య పెరిగి మరింత ఉంటుందని అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. సచివాలయాలతో పాటుగా ఏపీ పౌర సరఫరాల శాఖ అధికారిక వెబ్సైట్లో కూడా డిసెంబర్ 28వ తేదీ వరకు రేషన్ కార్డుల దరఖాస్తుకు అవకాశం అయితే కల్పించబోతున్నట్లు తెలుస్తుంది. కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్ అనేది ఇంకా విడుదల కాలేదు. అప్లికేషన్ విడుదల వెంటనే వెంటనే మీకు ఒక అప్లికేషన్ ఎలా ఫిలప్ చేయాలో కూడా వీడియో అనేది వస్తుంది మన ఛానల్లో.